కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం పోతంగల్ మండలం సుంకిని గ్రామంలో ఇసుక క్వారీ కోసం చేస్తున్న పనులను గ్రామస్తులు అడ్డుకున్నారు. తమ గ్రామంలో ఇసుక క్వారీ ఏర్పాటు చేసి టిప్పర్ల ద్వారా ఇసుక తరలించడంతో మంజీరా నదికి ఆనుకొని ఉన్న తమ పంట భూములకు నష్టం వాటిల్లడంతో పాటు రెండు వందల వ్యవసాయ బోర్లలో గ్రౌండ్ వాటర్ తగ్గి పంటలు ఎండిపోయే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తూ గ్రామస్తులు క్వారీ పనులను అడ్డుకొని స్థానిక అధికారులతో పాటు స్థానిక ఎమ్మెల్యేకు సైతం ఫిర్యాదు చేశారు. ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా తమ ఇష్టానుసారంగా జేసీబీలు, టిప్పర్ల సహాయంతో తవ్వకాలు జరుపుతున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో తమ గ్రామం నుండి ఇసుక తరలించేది లేదంటూ భీష్మించారు. ఈ విషయంపై మీడియా ప్రతినిధి పోతంగల్ మండలం తహసీల్దార్ గంగాధర్ను వివరణ కోరగా, మా దృష్టికి ఎలాంటి సమాచారం అందలేదని, ఒకవేళ మాకు సమాచారం అందితే ఈ విషయంపై స్పందిస్తామని ఆయన వివరణ ఇచ్చారు.
తహసీల్దార్ మరియు సంబంధిత శాఖ అనుమతి లేకుండా వాళ్ళు రోడ్ ఫార్మేషన్ చేసినందుకు గ్రామస్తులందరూ అడ్డుకున్నారు. దాని అందులో భాగంగానే నేను వెళ్ళి వారితో విచారించగా వాళ్ళ దగ్గర ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి ధృవపత్రాలు కలెక్టర్ నుంచి ప్రొసీడింగ్ కాపీస్ కానీ లేవు. ఓన్లీ మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి deputy director of mining mines and geology నుంచి mineral dealer licence M D L licence ఒకటే చూపించడం జరిగింది. కానీ మనకు ప్రభుత్వం నుంచి ఏదైతే గవర్నమెంట్ ఇసుక క్వారీ పాయింట్లు ప్రభుత్వ వర్క్లు కానీ ప్రైవేట్ వర్క్లు కానీ ఇతరత్ర తీసుకోవడానికి టీఎస్ఎండిసి వారికి గతంలో వాళ్ళకు క్వారీ పాయింట్లు ఉన్నాయని ప్రపోజల్ పంపడం జరిగింది. ఆ ప్రపోజల్స్ నేపథ్యంలోనే మనకు ఎలాంటి అనుమతి కలెక్టర్ నుంచి ఉత్తర్వు రాకుండా నేరుగా సంబంధిత ఇసుక క్వారీ నిర్వాహకులు గ్రామస్తులు కానీ మాకు కానీ సమాచారం తెలియకుండా రోడ్ ఫార్మేషన్ చేసినందుకు గ్రామస్తులందరూ ఆగ్రహమైండ్రు. మరియు అక్కడ కూడా గ్రామస్తులు మంజీరా నది నుంచి ఏదైతే వాళ్ళ పంట పొలాలకు వ్యవసాయ మోటార్లు బిగించడం జరిగింది, పైపులు పెట్టింది. ఎందుకంటే వ్యవసాయం అక్కడ మంజీరా ఏదైతే మనకు ఫ్లో ఉండదు, వర్షాభావ పరిస్థితి వల్ల వచ్చిన వర్షంతోనే వాళ్ళకి పంటలు పండించుకుంటారు కాబట్టి అక్కడ వాళ్ళకు ఇసుక తీస్తే వాళ్ళ భవిష్యత్ తరాలకు త్రాగునీటి కానీ వ్యవసాయం చేయడం కానీ ఇబ్బంది అనే ఉద్దేశంతో అక్కడ ఇసుక తీయద్దని వాళ్ళు కంప్లైంట్ చేసినందుకు అక్కడున్న ఏదైతే టిప్పర్స్ ఉన్నాయో నాలుగు టిప్పర్స్ మరియు పెద్ద హిటాచి జేసీబీ వెహికల్ కూడా మేము ప్రభుత్వ పరంగా సీజ్ చేసి స్వాధీనం చేసుకొని ఇక్కడ సబ్ మన పోలీస్ స్టేషన్ కోటగిరి నందు సేఫ్ కస్టడీలో ఉంచడం జరిగింది. అట్టి సమాచారము జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి మరియు ఏ ఏడీ మైన్స్ గారికి కూడా లేఖ ద్వారా సమాచారం పంపి పంపించడం జరిగింది. మరియు గ్రామస్తులు కూడా చెప్పినాము. గ్రామస్తులు వచ్చిన ఫిర్యాదు మేరకే సంబంధిత శాఖ కూడా చెప్పినాము. ఏదైనా అనుమతి ఉంటే కూడా సంబంధిత శాఖ ద్వారా అనుమతి ఉంటేనే వాళ్ళకు గ్రామస్తులు వాళ్ళు రావాలి, కానీ అనుమతి లేకుండా రాత్రి రాత్రి రోడ్ ఫారం చేసి మొరం వేసుకొని చేయడం వల్ల గ్రామస్తులు ఆగ్రహమైనరు. ఇటు విషయంను కూడా సంబంధిత శాఖను తెలియ తెలియజేసినాము. ఇంకా మరి ఎవరైనా అనుమతి లేకుండా మన ప్రభుత్వ మంజూరులో చొరబడితే ప్రభుత్వ పరంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించడం జరిగింది. Thank you.